రగులుచుండును, అగ్ని ఆరదు, పురుగు చావదు, గప్పు గప్పున రగులుచుండును. పాపాలు చేస్తావు, ఆ పాపాలే నిన్ను అగ్ని పాలు చేస్తాయి, ఆ పాపాలే నిన్ను అగ్ని పాలు చేస్తాయి. అగ్నిలోన పడకుండా యేసు ప్రభుని నమ్ముకో, అగ్నిలోన పడకుండా యేసు ప్రభుని నమ్ముకో. రెండే రెండు దారులు, ఏ దారి కావాలో మానవా. రెండే రెండు దారులు, ఏ దారి కావాలో మానవా. కాబట్టి సహోదరుడా సహోదరి, రెండు దారులు ఉన్నవి. ఒకటి పరలోకము, ఒకటి నరకము. ఆయన లేఖనము సెలవిస్తా ఉంది, నమ్మి బాప్తిసం పొందువాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడునని యేసు ప్రభు లేఖనము సెలవిస్తా ఉన్నది. ప్రభు నిజమైన దేవుడు, రక్షకుడు, పాప క్షమాపణ ఇచ్చే దేవుడని, మనశ్శాంతినిచ్చే దేవుడని, నిత్య నరకము తప్పించే దేవుడని, నీ పాపముల నుంచి విడిపించే దేవుడని నువ్వు నమ్మి రక్షణ పొందితే ఆ పరలోకముని దేవుడు నీకు ఇస్తా ఉన్నాడు. అందుకే నమ్మి బాప్తిసం పొందువాడు రక్షించబడును అంటా ఉన్నాడు. అపోస్తల కార్యము రెండు ముప్పై ఎనిమిదిలో ప్రతివాడు పాప క్షమాపణ నిమిత్తమై మారు మనసు పొంది ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిసం పొందుడి అంటా ఉన్నాడు. పాప క్షమాపణ నిమిత్తమై మనం ప్రభుని నమ్మాలి, రక్షణ పొందాలి. ఎందుకంటే పాపం వల్ల వచ్చే జీతము మరణమని రోమపత్రిక ఆరు ఇరవై మూడులో ఆయన లేఖనము సెలవిస్తా ఉంది. అయితే క్రీస్తు యేసునందు నిత్య జీవమై ఉన్నది. ఆ నిత్య జీవం ఇచ్చుటకే యేసుక్రీస్తు లోకానికి వచ్చి కల్వరి శిలువలో ప్రపంచ మానవులందరి కోసము రక్తాన్ని చిందించినాడు, ప్రాణత్యాగం చేసినాడు. ఎందుకంటే మానవుని పాపము ఎడ్ల రక్తము, మేకల రక్తం వలన, కోళ్ళ రక్తం వలన, జంతు రక్తం వలన పాప క్షమాపణ కలగట్లేదు. ఎందుకంటే దేవుని రక్తం అవసరమైంది. మానవుని యొక్క పాపము ఎక్కడుందంటే హృదయములో, తలంపుల్లో, ఆలోచనలో, రక్తములో. మానవుని యొక్క అణువణువున పాపముతోనే జీవిస్తా ఉన్నాడు. చూపులలో పాపమున్నది. అందుకనే దేవాది దేవుడు మానవ స్వరూపము ధరించుకుని ఈ లోకానికి వచ్చినాడు. యేసుక్రీస్తు శిలువలో అందుకోసమే మరణించినాడు. ఆయన ఏ నేరము చేయలేదు, కానీ ప్రపంచ మానవుని అన్ని జాతి వర్గాల కోసము ఈ లోకానికి దిగివచ్చి దేవాది దేవుడు పరలోకాన్ని దూతలను విడిచిపెట్టి కేవలం మనిషి కోసం ఈ లోకానికి దిగివచ్చి ఆయన దాసుని రూపము ధరించి ఆ శిలువ మీద మరణించినాడు. ఆ శిలువ రక్తంలో నీ పాపములు కడుక్కుంటే నీకు పరలోకానికి వెళ్ళే అవకాశం ఉంది. ఎందుకంటే నేనే మార్గము, సత్యము, జీవము, నా ద్వారా తప్ప తండ్రి యొద్దకు గాని పరలోకానికి గాని ఎవరు రారు. ఒక ఊరికి వెళ్ళాలంటే రోడ్డు మార్గం ఎలా అవసరమై ఉన్నదో, పరలోకము చేరాలంటే నీ నీతి వలన నీ భక్తి వలన వెళ్ళవు. కానీ యేసుక్రీస్తు కృప ద్వారా, ఆయన ప్రాణత్యాగం ద్వారా నమ్మి బాప్తిసం పొందడం వలన, మార మనసు పొందడం వలన నువ్వు పరలోకం వెళ్ళగలుగుతా ఉన్నావు. కాబట్టి సహోదరుడా, సహోదరి, ఈ గ్రామ ప్రజలకు మేము గొప్ప సువార్తమానం తెలియజేస్తా ఉన్నాము. యేసుక్రీస్తు నిజమైన రక్షకుడు, దేవుడు, ప్రభు అని ఎందుకు తెలియజేస్తా ఉన్నామంటే, మేము కూడా ఎరగని రీతిలో ఉన్నప్పుడు ఆయన తెలుసుకోలేదు. మీరు తెలుసుకొని అన్ని విషయంలో తెలుసుకుంటూ నీవు ప్రభు గురించి తెలుసుకొని రక్షణ పొందమని ప్రభు పేరటి మాటలు మీకు ప్రకటిస్తూ ప్రభు పేరట వేడుకుంటే మాటలు ముగిస్తున్నాను. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, ఆరిపోని అగ్నిలో యుగ యుగాలు కాలాలి, క్రీస్తులో పుట్టినోడు రెండవ మారు, స్వర్గానికి ఆయనతో వారసులవుతారు. క్రీస్తులో పుట్టినోడు రెండవ మారు, స్వర్గానికి ఆయనతో వారసులవుతారు. మనిషిగా పుట్టినోడు మహాత్ముడైన కళ్ళు తెరచుకో. యేసు ప్రభు లేఖనము సెలవిస్తా ఉన్నది, మన ప్రభు అయిన యేసుక్రీస్తు మన కొరకు మృతి పొంది తిరిగి లేచెనని ఆయన లేఖనము సెలవిస్తా ఉంది. యేసు ప్రభు కల్వరి శిలువలో ఎందుకు మరణించాడంటే, ఎందుకు తిరిగి లేచాడు, ఎందుకు ఎందుకు తిరిగి రానయ్యున్న ప్రభు అయి ఉన్నాడో మనం తెలుసుకోవాలి. ఈ లోకంలో ఏవి తెలుసుకున్న తప్పేమి లేదు, ఏది చదివినా తప్పు లేదు. అందరినీ ప్రేమించాలి, అన్ని చదవాలి, సత్యమును తెలుసుకోవాలి. పేపర్లు చదువుతున్నాం, బుక్స్ చదువుతున్నాం, అన్ని చదువుతా ఉన్నాం. యేసు ప్రభు వాక్యాన్ని కూడా చదివి ఏముందో తెలుసుకుంటే మంచిదని ఆయన లేఖనము సెలవిస్తా ఉంది. మానవుని యొక్క పాపముల నిమిత్తం యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి కల్వరి శిలువలో ఆయన ప్రాణత్యాగం చేసి రక్తాన్ని గార్చినాడు. మానవుని తిరిగి లేపటకే మూడవ దినమని ఆయన తిరిగి లేచినాడు, శరీరాన్ని ధరించుకొని మరలా తిరిగి రాను ఉన్న ప్రభు అయి ఉన్నాడు. ఎందుకు మరణించాడు ప్రభు అంటే, మానవుని పాపములు తీసివేయటకే యేసు రక్తాన్ని కార్చినాడు. అందుకే ఆయన లేఖనం అంటుంది, ఒకటో యోహాను ఒకటి ఏడులో యేసు రక్తము ప్రతి పాపము కడుగునంటా ఉన్నది. కాబట్టి మానవును పాపం అంటే పరలోకము చేరలేడని, ఆ నిత్య నరకానికి వెళ్తాడని దేవాది దేవుడు దిగి వచ్చి మానవ జాతి అందరి కోసము కలవరిశిలువలో ప్రాణత్యాగం చేసి రక్తాన్ని కార్చినాడు. అందుకే ఆయన లేఖనం అంటా ఉంది, ఇది నా రక్తం అనగా పాపక్షమాపణ నిమిత్తమై అనేకుల కొరకు చిందించబడుతున్న రక్తం. కాబట్టి అనేకుల కొరకు దేవుడు కలవరిశిలువలో రక్తాన్ని చిందించినాడు, ప్రాణత్యాగం చేసినాడు, రక్తాన్ని కార్చినాడు. మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తం ప్రతివాడు యేసుక్రీస్తు నామములో బాప్తిసం పొందుడని ఆయన అవకాశం ఇస్తా ఉన్నాడు, ఉచిత రక్షణ ఇస్తా ఉన్నాడు. మనకు రోగములు పోవాలంటే అనేక మెడిసిన్ వాడుతా ఉన్నాము. మన పాపములు పోవాలంటే దేవుని రక్తం అవసరమై ఉన్నది. మానవునికి రెండు మరణాలు ఉన్నవి. ఒకటి, ఎవరిని నమ్మినా ఈ భూలోకంలో చనిపోతాం. రెండవది, ఆత్మకు చావు లేదు, మళ్ళీ తిరిగి జన్మించము. ఆ ఆత్మ మరణము తప్పించుటకే యేసు ప్రభు ఈ లోకానికి వచ్చి సిలువలో మరణించి తిరిగి లేచి తిరిగి రానయున్న ప్రభు అయి ఉన్నాడు. ఆత్మ మరణం అంటే ఒక క్షణములో మరణించేది కాదు. కొన్ని కోట్ల సంవత్సరాలు యుగ యుగములు నరకములో కాల్తావు కానీ నువ్వు అక్కడ చనిపోవు. ఆ పాప క్షమాపణ యేసుక్రీస్తు వలన నీకు ఉచితముగా ఇస్తా ఉన్నాడు. బలవంతము కాదు. విని నువ్వు తెలుసుకొని రక్షణ పొందమని ఈ మాటలు ముగిస్తూ ప్రభు పేరిట వేడుకుంటున్నాను. ఆమేన్.